హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ చేస్తున్నాను, అవిసె గింజల పొడి. ఇది వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. హెల్త్ బెనిఫిట్స్ ఇందులో చాలా ఉన్నాయండి. మెయిన్ హార్ట్ ప్రాబ్లమ్స్ రావండి, B.p షుగర్ కంట్రోల్ అవుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ కంట్రోల్ అవుతాయండి, మెయిన్ హెయిర్ లాస్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ గ్రోత్ ఇంప్రూవ్మెంట్ అవుతుందండి. ఇంత మంచి ఆరోగ్యకరమైన ఫ్లెక్స్ సీడ్స్ పౌడర్ తింటే ఎంత మంచిదో, అది ఎలాగ తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు చెప్తానండి. బాండి పెట్టుకుని ఒక కప్పు ఫ్లెక్స్ సీడ్స్ వేసుకుని అవి ద్వారగా వేయించుకోవాలండి. వేయించుకోవాలి, చిటపట్లాడటం మనకు తెలుస్తుంది. అదే కప్పుతో పల్లీలను తీసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. లోపల వరకు వేగాలి, పచ్చితనం ఉండకూడదు. అది వేగినాక పక్కకు తీసుకుని మినపప్పు కూడా నేను పొట్టు ఉన్న పప్పుని తీసుకున్నాను, మీరు గుళ్ళైనా తీసుకోవచ్చు. పొట్టు ఉన్నది ఏంటంటే చాలా టేస్ట్గా ఉంటుంది, అందుకే పొట్టు ఉన్నది తీసుకున్నానండి. ఇది కూడా వేయించుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. చూడండి, మంచి కలర్ కనిపిస్తుంది కదా. ఇది వేయించుకున్న తర్వాత ధనియాలు కూడా వేయించుకోవాలండి. హాఫ్ కప్పు నువ్వులు కూడా వేయించుకోవాలి. ఇది నల్ల నువ్వులండి, ఒక స్పూన్ వేసాను, 1 టీ స్పూను. 1 టీ స్పూను జీలకర్ర కూడా వేసానండి. ఇది కూడా వేసిన తర్వాత 1 కప్పు కరివేపాకు కడిగి శుభ్రం చేసుకుని ఆరబెట్టుకున్నానండి. తర్వాత మిరపకాయలు వచ్చి 15 తీసుకున్నానండి. మీరు కారం ఎక్కువ తింటే వేసుకోవచ్చు. ప్లీజ్ నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వెల్లుల్లిపాయలు కూడా హాఫ్ కప్ తీసుకున్నానండి. కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో వేసుకుని పొడి కింద పట్టుకోవాలండి. అదే మిక్సీలో చింతపండు, వెల్లుల్లిపాయ కూడా వేసుకుని కచ్చిపిచ్చిగా దంచుకుని ఇలాగ చేత్తో కలుపుకుంటే మొత్తం కలుతుందండి. Thank you for watching my video.